ఓం శ్రీ మహాగణపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. kanakadurga manthrasidhi YouTube channel ప్రేక్షకులందరికీ స్వాగతం. ఆ అమ్మ చల్లని చూపుతో అందరూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతున్నారని ఆశిస్తున్నాము. రాశి ఫలాలు 23 నవంబర్ 2024. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం శనివారం రోజున చంద్రుడు సింహరాశిలో సంచారం చేయనున్నాడు. ఈరోజు ద్వాదశ రాశులపై మాఘ నక్షత్ర ప్రభావం ఉంటుంది. ఈ సమయంలో షష్ రాజయోగం ఏర్పడనుంది. అంతేకాదు, శనిదేవుని ఆశీస్సులతో మకరం, కుంభంతో సహా ఈ రాశుల వ్యాపారులకు మంచి లాభాలొస్తాయి. ఆర్థిక పరంగా ప్రయోజనాలు పెరిగే అవకాశం ఉంది. మీ పెండింగ్ పనులన్నీ పూర్తవుతాయి. ఉద్యోగులకు ప్రమోషన్ గురించి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీనం రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, 12 రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూస్తే మీకు వివరంగా అర్థమవుతుంది. మొదటిగా మేషరాశి. ఈ రాశివారు ఈరోజు చాలా విషయాల పట్ల ఆందోళన చెందుతారు. ఈ కారణంగా మీ పనులు పూర్తి కాకపోవచ్చు. మరోవైపు మీరు వ్యాపారానికి సంబంధించిన ఈరోజు చేసే ప్రయాణం వల్ల ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఈరోజు మీరు ఎవరినైనా నమ్మి ఏదైనా నిర్ణయం తీసుకోబోతున్నట్లయితే దానిని తీసుకునే ముందు చాలాసార్లు ఆలోచించాలి. లేకపోతే భవిష్యత్తులో అది తప్పు కావచ్చు. మీరు ఈరోజు కుటుంబంలోని ఎవరికైనా వాగ్దానం చేస్తే దానిని నెరవేర్చుకోవడానికి మీ వంతు ప్రయత్నం చేస్తారు. ఈరోజు మీకు 96% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు గోమాతకు బెల్లం తినిపించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి వృషభ రాశి. ఈ రాశి వారిలో ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో అదనపు పనులు చేయాల్సి ఉంటుంది. ఈ కారణంగా మీరు కొంత ఆందోళన చెందుతారు. సహోద్యోగుల సహాయంతో మీరు దానిని పూర్తి చేయడంలో విజయం సాధిస్తారు. మీ కుటుంబ సమస్యల కారణంగా సీనియర్ సభ్యుల నుండి సలహా తీసుకోవచ్చు. మీ పిల్లలు సామాజిక సేవ చేయడం చూసి సంతోషిస్తారు. మీ బంధువులలో ఒకరికి కొంత డబ్బు ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఈరోజు మీ బంధువుల నుండి ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. ఈరోజు మీకు 86% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం వల్ల సకల శుభాలు సిద్ధిస్తాయి. తదుపరి మిథున రాశి. ఈ రాశి వారిలో ప్రభుత్వ ఉద్యోగాలలో సంబంధం ఉన్న వ్యక్తులు ఈరోజు అదనపు పని చేయాల్సి ఉంటుంది. మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్న పనులు పూర్తయ్యే అవకాశం ఉంది. ఉపాధి కోసం పనిచేసే వ్యక్తులు ఈరోజు గొప్ప విజయాన్ని పొందవచ్చు.
ఈరోజు మీరు అనేక రంగాల్లో ఖచ్చితంగా ప్రయోజనాలు పొందుతారు. మీరు భాగస్వామ్యంతో వ్యాపారాన్ని నడుపుతున్నట్లయితే ఈరోజు మీకు కొత్త ఆదాయ అవకాశాలు లభిస్తాయి. ఈరోజు సాయంత్రం మీరు ఏదైనా మతపరమైన ప్రదేశాలకు విహారయాత్రకు వెళ్ళొచ్చు. ఈరోజు మీకు 67% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశి వారు చీమలకు పిండి పదార్థాలు తినిపించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి కర్కాటక రాశి. ఈ రాశి వారిలో వ్యాపారులు కొన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఈ కారణంగా మీ కుటుంబ సభ్యులతో గడిపేందుకు సమయం దొరకదు. దీంతో మీ తల్లి మీ పట్ల అసంతృప్తిని వ్యక్తం చేయవచ్చు. ఈరోజు పిల్లలు ఆరోగ్యంలో కొంత క్షీణత ఉండొచ్చు. ఆర్థిక పరంగా ఈరోజు ప్రతికూల ఫలితాలు వస్తాయి. మీ ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. మరోవైపు ఈరోజు పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసే అవకాశం ఉంది. ఈరోజు మీకు 76% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు ప్రత్యక్ష దైవం సూర్యనారాయణుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. ఇలా చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి సింహరాశి. ఈ రాశి వారిలో వ్యాపారులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ శత్రువులు మీకు హాని కలిగించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీ పరిసరాలను నిశితంగా గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు ఎవరి మాటలకు ప్రభావితం కానవసరం లేదు. ఈరోజు మీరు సమీప లేదా దూర పర్యటనకు వెళ్ళాలని ప్లాన్ చేసుకోవచ్చు. మీరు చాలా కాలం పాటు అప్పుగా ఇచ్చిన డబ్బును తిరిగి పొందవచ్చు. ఇది మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేస్తుంది. ఈరోజు మీరు సాయంత్రం మీ ప్రియమైన వారి ఇంటికి వెళ్ళొచ్చు. ఈరోజు మీకు 98% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు పేదలకు బట్టలు, అన్నదానం చేయాలి. తదుపరి కన్యారాశి. ఈ రాశివారు ఈరోజు సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటారు. మీరు మతపరమైన కార్యక్రమాలకు కూడా కొంత డబ్బు ఖర్చు చేస్తారు. ఈరోజు మీరు వ్యాపారంలో కొత్త పనులు చేస్తూ బిజీగా ఉంటారు. ఉద్యోగులు వ్యాపారం చేయాలనే ఆలోచనలో ఉంటే ఈరోజు సమయం అనుకూలంగా ఉంటుంది. మీ బంధువులు ఎవరైనా మిమ్మల్ని డబ్బు అప్పుగా అడిగితే జాగ్రత్తగా ఆలోచించాలి. ఎందుకంటే అది మీ సంబంధాలను చీలికను తీసుకొచ్చే ప్రమాదం ఉంది. ఈరోజు మీకు 77% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు యోగా, ప్రాణాయామం సాధన చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. తదుపరి తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు ప్రేమ జీవితంలో సంతోషంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. వ్యాపారులు ఈరోజు ఏదైనా నిర్ణయం తీసుకోవాలనుకుంటే అన్ని విషయాలను పరిగణలోకి తీసుకోండి. ఎవరి మాటలకు లొంగిపోకండి, లేకుంటే మీరు చాలా నష్టపోవాల్సి రావచ్చు. ఈరోజు సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో కలిసి కొన్ని శుభకార్యాలలో పాల్గొంటారు. ఈరోజు మీరు ఉద్యోగంలో కొందరు వ్యక్తులను కలుస్తారు. వారి నుంచి మీరు మంచి ప్రశంసలను కూడా అందుకుంటారు. ఈరోజు మీకు 81% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశి వారు ఈరోజు విష్ణువు జపమాలను 108 సార్లు జపించాలి. అలా జపించడం వల్ల సకల శుభాలు సిద్ధిస్తాయి. తదుపరి వృశ్చిక రాశి. ఈ రాశి వారిలో ఉపాధి కోసం పనిచేసే వ్యక్తులు కొత్త ఉద్యోగం లేదా కొత్త వ్యాపారం కోసం చూస్తున్నట్లయితే స్నేహితుడి సాయంతో మీ కోరికను నెరవేర్చుకుంటారు. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు రానున్నాయి. ఈరోజు కుటుంబ సభ్యుల ఆమోదం పొందే అర్హత గల వ్యక్తుల నుండి అద్భుతమైన వివాహ ప్రతిపాదనలు వస్తాయి. ఈరోజు సాయంత్రం మీ ప్రియమైన వ్యక్తి వివాహానికి హాజరు కావచ్చు. ఈ సమయంలో మీరు తెలిసిన వారిని కలుస్తారు. ఇది మీ మనస్సు సంతోషపరుస్తుంది. ఈరోజు మీకు 73% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశి వారు ఈరోజు ఆకలితో ఉన్న వారికి ఆహారం ఇవ్వాలి. తదుపరి ధనస్సు రాశి. ఈ రాశి వారు ఈరోజు తాము చేసే పనులన్నింటిలో మంచి విజయం సాధిస్తారు. మీరు ప్రతికూల వాతావరణాన్ని సైతం సానుకూలంగా మార్చుకుంటారు. మరోవైపు ఈరోజు మీ జీవిత భాగస్వామితో వాగ్వాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లల వివాహంలో ఉన్న అడ్డంకులను తొలగించడానికి మీ కుటుంబ సభ్యుల సహాయం తీసుకుంటారు. మీ ఆదాయం, వ్యయం రెండిటిని మధ్య బ్యాలెన్స్ కాపాడుకోవాలి. మీకు 62% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి. తదుపరి మకర రాశి. ఈ రాశివారు ఈరోజు పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేసేందుకు ప్రయత్నిస్తారు. ఈరోజు పనులన్నీ విజయవంతంగా పూర్తవుతాయి. ఈరోజు సాయంత్రం మీరు ఏదో ఒక దేవాలయాన్ని దర్శనానికి వెళ్ళొచ్చు. ఈరోజు మీ సమస్యల్లో ఏదైనా మీ కుటుంబంలోని సీనియర్ సభ్యులకు తెలియజేస్తే వారి పరిష్కారం చూపేందుకు సహాయం చేస్తారు. దీంతో మీ కుటుంబంలో ఉన్న ఆందోళనలన్నీ తొలగిపోతాయి. మీ ఇంట్లోకి కొన్ని శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. ఈరోజు మీకు 66% వరకు అదృష్టం లభిస్తుంది. ఈ రాశివారు ఈరోజు సంకటహర గణేష స్తోత్రం పఠించాలి. ఇలా పఠించడం వల్ల సకల శుభాలు సిద్ధిస్తాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వారిలో ఉద్యోగులు జీతం పెరుగుదల గురించి శుభవార్తలు వినిపిస్తాయి. దీంతో వీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈరోజు ఏదైనా పాత సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే అది ముగుస్తుంది. ఈ కారణంగా మీరు కొంత ప్రశాంతతగా ఉంటారు. ఈరోజు మీ ఆరోగ్యం పట్ల కొంత శ్రద్ధ వహించాలి. ఈ విషయంలో అజాగ్రత్తగా ఉంటే ఏదో ఒక పెద్ద వ్యాధి బారిన పడే అవకాశం ఉంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తుల మధ్య ఈరోజు కొంత పరస్పర ఉద్రిక్తత ఉండొచ్చు. ఈ సాయంత్రం ఎవరితోనైనా వాగ్వివాదం జరిగితే మీ ప్రసంగంలో మాధుర్యాన్ని కాపాడుకోవాలి. ఈరోజు మీకు 79% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు ఉదయాన్నే సూర్య భగవానుడికి రాగి పాత్రలో నీరు సమర్పించాలి.
ఈ రాశి వారిలో ఈరోజు ఏదైనా శుభకార్యాల్లో పాల్గొంటారు. అంతేకాదు, మీ అలంకరణల కోసం కొంత డబ్బు ఖర్చు చేస్తారు. అయితే అవసరమైన ఖర్చులకు దూరంగా ఉండటం మంచిది. మీ వైవాహిక జీవితం ఆనందంగా ఉంటుంది. ఈరోజు మీరు ఏ అహంకారితో పోటీ పడాల్సిన అవసరం లేదు. మీరు ఇలా చేస్తే మీ సొంత డబ్బు ఖర్చు అవుతుంది. ఈరోజు మీ పిల్లలతో సాయంత్రం సమయాన్ని గడుపుతారు. ఇది వారి ఆలోచనలను తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఈరోజు మీకు 80% వరకు అదృష్టం లభిస్తుంది. ఈరోజు శ్రీ గణేషుని చాలీసా పఠించాలి. ఇలా పఠించడం వల్ల సకల శుభాలు సిద్ధిస్తాయి. మీకు గనక ఈ వీడియో ఉపయోగకరంగా ఉందనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మరికొందరు తెలుసుకునేలా షేర్ చేయండి. అదేవిధంగా మా kanakadurga manthrasidhi youtube ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ప్రోత్సాహాన్ని మాకు అందిస్తారని ఆశిస్తున్నాము. సర్వేజన సుఖినో భవంతు.